ప్రైజ్ మీ అందరికీ వందనాలు. బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి, ఆ దేవుని దయను బట్టి నేను పరిచర్య చేస్తున్నాను. మీ గురించి కూడా నేను ప్రార్థన చేస్తున్నాను. Praise lord. హూరు అహరోన్లు దైవజనుడికి ఎంతో సహకారంతో ఉన్నారు. Praise lord. చూడండి, దైవజనుడి చేతులు కృంగినప్పుడు, ఎందుకంటే చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలుకి జయం వస్తుంది. ఎప్పుడైతే దైవజనుడి చేతులు దించాడో ఇశ్రాయేలు ప్రజలకి ఓటమి కలుగుతుంది, శత్రువులు జయం పొందుతున్నారు. అయితే ఈ దైవజనుడికి మరి ఆ చేతుల్ని ఎత్తి పట్టుకోవటానికి హూరు అహరోన్లు ఎంతో అక్కడ సహాయం చేసినట్లుగా, ఆ చేతులు ఎత్తి పట్టుకొని ఉన్నట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. Praise lord. దైవజనుడికి నువ్వు ఎలాగ ఉండాలంటే ఒక ధైర్యం ఇచ్చే వ్యక్తిగా, దైవజనుడితో పాటు ఏకీభవించే వ్యక్తిగా, ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. Praise lord. ఊరు అహరోన్లు మాత్రం దైవజనుడికి ఎంతగానో వారు సహకరించబట్టి దేవుని పని జరుగుతుంది. Praise lord. చూడండి, చాలామంది దేవుని పని జరిగేటప్పుడు ఏం చేస్తారు? ఆ సమయానికి తప్పించుకుంటారు. అయితే హూరు అహరోన్లు మాత్రం దైవజనుడికి దగ్గరే ఉండి మరి దైవజనుడి చేతులను బలపరిచేవారుగా ఉన్నారు. Praise lord.